నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి Sri Devanga Silks వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా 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 ఇష్టమైన శారీస్ అండి, ఫుల్ వాయిల్ శారీస్. అండ్ వచ్చేసి అంబర్ పోలిస్టర్. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారండి, ఎన్నిసార్లు శారీస్ తెచ్చామో, ఎన్నిసార్లు సోల్డ్ అవుట్ చేసామో లెక్కే లేదు. అండ్ ఈరోజు వచ్చేసి ఫుల్ వాయిల్ శారీస్లో కట్ పీస్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి కట్ పీస్లో వస్తాయి. అంటే 2 కట్స్ అండి, 2 కట్ శారీస్. 2 కట్స్ అంటే ఒక ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈ శారీలో 2 కట్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఈ శారీ అంతా ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ లాస్ట్లో వచ్చేసి ఇదిగోండి ఒక 1 మీటర్ మాత్రం అతుకొచ్చింది. ఇది 1 మీటర్ దగ్గరే రావాలని లేదండి, 1 మీటర్ దగ్గర రావచ్చు, 2 మీటర్స్ దగ్గర రావచ్చు, 2.5 2.5 రావచ్చు, 1.5 3.5 రావచ్చు. అంటే ఆల్మోస్ట్ 5.5 శారీ అయితే ఉంటుంది. 2.5 ఒకటి, 3కి ఒకటి అలా రావచ్చు అండి. ఎక్కడ కట్ వస్తుందని చెప్పలేము. బట్ ఏంటంటే ఫుల్ వాయిల్ మంచి శారీస్ అయితే మనకి, అంటే కట్ పీస్ కాకుండా నార్మల్ శారీస్ అయితే 1500 అండి. బట్ ఈ శారీస్ వచ్చేసి మనకి జస్ట్ 1000 రూపీస్లో వస్తాయి. మీకు నా శారీ చూపిస్తా చూడండి, నేను వేసుకున్న శారీ ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. శారీ మంచి కలర్ కాంబినేషను సూపర్గా ఉంది. అండ్ వచ్చేసి అంబర్ పోలిస్టర్ శారీస్ జస్ట్ 650 రూపీస్. ఇదిగోండి ఇవన్నీ కూడా అంబర్ పోలిస్టర్. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. చూడండి, green, dark green, light blue, ఇవన్నీ కూడా కొత్త కలర్స్ అండి. అండ్ ఫుల్ వాయిల్లో కూడా మనకి 2 పీసెస్లో వచ్చినాయి. ఈ వైట్, ఇప్పుడు నేను వేసుకున్న కలరు, మస్టర్డ్ ఎల్లో, ఆరెంజ్, ఇది వచ్చేసి డస్టీ కలరు, లైట్ ఎల్లో, ఇలాగ చాలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీడియోలో మనం డీటెయిల్గా చూద్దాము. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మళ్ళీ మన okay
మళ్ళీ మనం అంబర్ పాలిస్టర్ 2 cuts full voile కటావుది.
Okay okay
కటావు company. అంబర్ వచ్చేటప్పటికి అరవింద, కటావు, మొరార్జీ, అరవింద 3 క్వాలిటీలు చూపిస్తున్నామండి.
okay okay
ఎక్కువ కటావు, మొరార్జీ బాగుంటాయి.
ఆహా
మనం ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఇప్పుడు షాపులో అమ్ముతున్నారండి. ఈ కటావు చూపించట్లేదు, ఇది ఏమీ లేదు, కానీ అరవింద అని చెప్పేస్తున్నారు.
చెప్పేస్తున్నారు.
కస్టమర్ మొత్తం గమనించి కొనుక్కోవాలి.
ఓకే ఓకే ఓకే.
అదండి.
ఇక్కడ క్లియర్గా కటావ్ అని ఉంది చూడండి.
కటావు
ఇది కాదు కానీ ఇది మనకి శారీ మీదనే ప్రింట్ అయ్యి వస్తుంది కటావ్ అని చెప్పేసి.
ఉంది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇది ఈ 3 అట్లా
ఓకే, ఇది ఓకే ఓకే మిల్స్, కటావ్ మిల్స్.
కటావు.
ఓకే, ఇది అంబర్ పాలిష్.
అంబర్ పాలిస్టర్ అండి.
ఓకే.
ఇదిగోండి, శారీ అంతా ఎట్లా వస్తుంది. పళ్ళు అంటే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, మనం డిజైన్ వారికే చూపిస్తాం, ఏమి రావండి.
ఓకే. వీటికి ఏవి బ్లౌజులు రావు. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్ వారికి చూపిస్తున్నాం మనం.
ఓకే.
ఓన్లీ 650. ఇది 650 రూపాయలండి.
ఓకే.
Any 5 sarees 10% discount.
మళ్ళీ 10% డిస్కౌంట్.
ఇవన్నీ కూడా
585కి వచ్చేస్తుంది.
585కి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా 650.
భలే స్టాక్ తెస్తున్నారండి మీరు చాలా.
మరి ఉందండి.
అంటే రిక్వైర్మెంట్ కూడా అలా ఉందనుకోండి.
మనం గట్టిగా కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనం తేగలుగుతున్నాం.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా 650 రూపాయలు.
50 రూపాయలు.
ఇదిగోండి చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. Any 5 sarees 10% discount.
Okay.
మనం ఇప్పుడు వీడియోలో చూపించేది అంబర్ పాలిస్టరు, ఫుల్ వాయిల్, 2 cuts, రెండు ముక్కలు Saris.
Okay. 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 Okay.
Full వాయిల్లో వచ్చేటప్పటికి మన కటావు మొరార్జీ, అంబర్ వచ్చేటప్పుడు మొరార్జీ కంపెనీ చూపిస్తున్నానండి.
ఓకే.
దాంతో పాటు అరవింద కూడా కొద్దిగా ఉంటాయి. ఇదిగోండి, ఇది అరవింద. ఈ డిజైన్ అంకుర్ అని వస్తుంది, అరవింద్.
ఆహాహా. ఓకే.
ఇది అరవింద్ అంటే అది బ్రాండ్ అలా చూపించి అమ్మాలండి.
అవునండి.
చూపించకుండా ఇది అరవిందు, ఇది కటావ్ అనకూడదు.
<laughs>
కస్టమరు కన్ఫ్యూజ్లో పడిపోతున్నారు.
అవునులేండి.
ఇవన్నీ కూడా అంబర్ పాలిస్టరే.
ఓకే.
ఇవన్నీ కూడా అరవింద్.
ఓకే.
మనం చూపించేది అంతా కూడా అరవింద్. ఇదంతా కూడా మొరార్జీ.
అన్నీ పెట్టుకోమంటున్నాడు కానీ
ఇవన్నీ మొరార్జీ, ఇవన్నీ కూడా అంబర్.
అంటే ఇవి ఈ కంపెనీస్ మాత్రమే తయారు చేస్తాయండి ఇవి?
అవునండి, అంతే అండి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా అంబర్ పాలిస్టర్.
ఓకే.
చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
అదే కదా. Hello hello hello. Auto బయట 0126.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అంబర్ పాలిస్టర్ 650.
ఓకే.
ఇవన్నీ కూడా అంబరేనండి.
చాలా క్వాలిటీ క్వాంటిటీ తెచ్చినట్టున్నారు.
చాలా క్వాంటిటీ, డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్.
డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. కలర్స్ కూడా అండి, అన్ని కొత్త కలర్స్ వచ్చినాయి.
అవును, అన్నీ కొత్త కలర్స్, అన్నీ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
అవును.
ఇవ్వండి, ఇవన్నీ కూడా 650. అంటే ఇది నేను ఏమంటానంటే ఇది ఏం కాదు, ఏమంటే మాకు 5 మంచి డిజైన్స్ పంపించండి అంటే మనం పంపించేస్తాం.
ఓకే.
ఈ ఫోటోలు పెట్టడం, స్క్రీన్ షాట్ అంటే అవ్వదండి. ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తాం, రిలీజ్ చేసిన వెంటనే ఒకళ్ళు 50 శాతం తీసుకుంటారు, 50 అంటే ఇందులో చాలా వరకు వెళ్ళిపోతాయి.
అదేలేండి. అవునవునవును.
అట్లా ఇది అంబర్ వరకు అండి.
ఓకే.
నెక్స్ట్ 2 కట్స్ చూడండి.
ఓకే.
కటావు ఫుల్ వేలు 2 కట్స్ అండి.
ఆహా!
మాధవ్ గారు
భలే ఉందండి చీర.
చాలా మంది అడుగుతున్నారు.
ఆ! ఆ!
మనం రెగ్యులర్ అంటే కట్స్ ఇష్టమైన వాళ్ళకి రేటు రీజనబుల్ ఉందనుకున్న వాళ్ళకి నచ్చుతుంది.
అవునవును.
ఇదిగోండి, ఇదిగోండి జాయింట్ చూడండి ఎంత నీట్గా కుట్టాడో, స్టిచ్చింగ్ బాగా వచ్చింది ఈసారి.
కట్టే ఉందండి, ఏం కనిపిస్తుందండి? ఓకే. ఓకే. అదే. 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 హ్మ్. ఇది ఎన్ని మీటర్?
ఇది సెంటర్కి వచ్చిందండి.
సెంటర్‌కొచ్చిందా? ఓకే. ఓకే. ఓకే.
అంటే కుర్చీలకు వెళ్ళిపోద్ది.
అదేలే. అదేలెండి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇట్లా కరెక్ట్గా సెంటర్కి వచ్చింది.
కొన్ని కట్ చెంగులోకెళ్ళిపోతున్నాయి. ఆ! ఆ! అదే అదేలే. ఓకే.
కొంత కట్టు చెంగు వస్తుంది, లేదా ఇక్కడ కుర్చీలకు వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడైనా కుట్టు ఎలా వస్తుంది అనేది వాళ్ళకి ఓకే అయితే మనం చెక్ చేసి ఇస్తాం.
ఆ! ఓకే. ఓకే.
అండ్ డైరెక్ట్ వస్తే బెటరు, చూసుకోవడానికి ఉంటుంది.
వస్తే ఇంకా చూసుకోవచ్చు. హ్మ్. ఓకే.
ఇది కట్ అవ్వదండి.
ఆహా! కటావ్ కంపెనీ.
ఇది నేను కంపల్సరీ అందరికీ ఒకటే చెబుతున్నా నేను, పులివేలు చాలా మోసం జరుగుతుందండి.
ఆ! ఆ! అవును.
కంపెనీ చూసి కొనుక్కోమానండి.
ఆ!
అరవింద అంటే అరవింద ఉందా లేదు. ఇదిగోండి కటావు, ఇదిగోండి మోరు, ఇదిగోండి కటావు సింబల్.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇది 2 కట్స్ అండి. 5 1 టీపీ, టీపీ అని వస్తే 2 పార్ట్స్.
ఓకే. ఓకే. ఆహా! 2 పార్ట్స్. ఓకే.
ఇదిగోండి ఇక్కడ టీపీ అని చూసారా, ఇది టీపీ అంటే 2 పార్ట్స్.
ఆ! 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 మీ చెయ్యి కొంచెం వెనక్కి పెట్టండి.
అదిగోండి ఇది 2 పార్ట్స్, 5.5 మీటర్.
ఆ! ఇది ఇది. ఓకే. హ్మ్.
ఇది 2x2, 2x2 అంటే ఫుల్ వాయిల్ అదండి.
ఆ! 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 ఓకే. ఓకే. హుహుహుహు.
అట్లా ఇది ఫుల్ వాయిల్ 2 కట్స్ అండి, 1000 రూపీస్.
ఓకే. ఓకే. హ్మ్.
అందులో ఇప్పుడు ఎల్లోలో మనం కలర్ వారీ చూపించేద్దాం.
ఓకే. అదేలెండి.
ఎక్కువ డిజైన్స్ కూడా రావు.
ఆ! ఆ!
ఇదిగోండి ఇవన్నీ కూడా ఎల్లో కట్అవుట్ 2 కట్స్, ఇవన్నీ cutout 2 cuts, 5.5 cutout company full voile.
ఓకే. Okay.
ఇవన్నీ కట్అవుట్ ఫుల్ వాయిల్. ఇది వచ్చేటప్పటికి అందులో పింక్ అండి, ఇదిగో పింక్లో డిజైన్స్.
హుహు.
ఇవన్నీ కూడా 2 కట్స్. ఇదిగోండి అందులో వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్, చాక్లెట్, ఇవన్నీ కూడా చాక్లెట్. ఇవన్నీ 2 cuts full voile, 1000 rupees. Any saris 5 10 10% discount.
Discount.
అంటే ఇది ఒకటే 5 కొనాలని ఏమీ లేదు, ఏ ఐటమ్ అయినా కొనుక్కోవచ్చు.
అదే షాప్‌లో ఎలాంటి ఐటెమ్ అయినా. ఓకే.
అంటే ఒకళ్ళు 5 10 ఫుల్ వాయిల్ తీసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే కొంతమంది కన్ఫ్యూజ్లో ఉంటారు కదా, 5 నేనేం చేసుకుంటాను అనుకోవచ్చు.
హ్మ్. అదేలెండి. అవునవునవును.
ఇది ఆరెంజ్ షేడ్, ఇవన్నీ కూడా 2 cuts. ఇవన్నీ 2 cuts. ఇవన్నీ కూడా 2 cuts. ఇది గ్రీన్ షేడ్. ఇవన్నీ 2 cuts.
Mehndi green,
Mehndi green,
purple,
purple, purple, ఇది రామా గ్రీన్. ఇవన్నీ కూడా 2 cuts అండి. మనం చూపించే అన్నీ కూడా 2 cuts.
ఇటు పెట్టి.
ఎల్లో అండి ఇది. ఇవన్నీ ఎల్లో.
ఓకే,
ఇది వచ్చేటప్పటికేమో మంచి బ్లూ షేడ్, ఐస్ బ్లూ. ఇదిగోండి, ఇవన్నీ కూడా అన్ని 2 cuts, అన్ని కటావ్ కంపెనీది. అన్నీ కూడా కలర్స్. తర్వాత వచ్చేసరికి మంచి pink, Pond's pink, చూడండి, పాండ్స్ పింక్. ఇది వచ్చేటప్పటికి ఆనంద బ్లూ, ఆనంద బ్లూ. నెక్స్ట్ వచ్చేటప్పటికి వైట్ అండి.
పైన.
అన్నీ కూడా వైట్లో, అన్నీ కూడా వైట్, కూడా వైట్, వైట్ మీద ఇవన్నీ కూడా 2 cuts.
ఓకే
1000. Any 5 sarees 10% discount.
Okay
అందులో సింగిల్ కలర్ చూడండి. ఇది ఒక షేడ్. ఇది ఆరెంజ్ కాదు, రస్ట్ కలర్లో వస్తుంది.
okay ఓకే.
ఇవన్నీ మనకి 2 cuts sarees అండి. అంబరు 2 cuts చూపించాం. అంబర్ వచ్చి 650. అంబర్లో మొరార్జీ చూపించాం, కటావ్ చూపించాం, Arvind చూపించాం.
Aravind. Okay
మన కంపెనీ అన్ని చూపిస్తున్నాం.
okay
కటావ్ 2 cuts ఫుల్ వాయిల్ 1000 రూపాయలు, అది 650.
okay okay okay.
Any 5 sarees 10% discount.
ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్. కటావ్ కంపెనీనే మనకి 2 cuts అయితే అన్ని కటావ్ కంపెనీ.
కటావ్ కంపెనీ అన్ని కటావ్ అండి.
చూసారు కదండి, హాఫ్ ఆయిల్, ఫుల్ ఆయిల్ అంటాం కదండి, ఫుల్ ఆయిల్లోనే 2 పీసెస్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్లో సూపర్ సూపర్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా చాలా సేల్స్ చాలా ఫాస్ట్గా ఉన్నాయి. సో ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైనా ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైనా వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.